హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం శ్యామలాదేవి గురించి తెలుసుకుందాం. శ్యామలాదేవి సరస్వతీదేవి రూపం, జ్ఞానస్వరూపం. లలిత అమ్మవారికి శ్యామలాదేవి మంత్రినిగా, వారాహిదేవి సైన్యాధినేతగా మనం లలిత సహస్రనామంలో వింటూ ఉంటాం. శ్యామల ఉపాసన అనేది దశ మహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తరువాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం అనే రెండు పద్ధతుల్లో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశ మహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యల్లో ఏది ఉపసించినా మిగతా తొమ్మిది విద్యలు అందులో కలిసి ఉంటాయి కనుక దశ మహావిద్యలో ఒక విద్య సాధన చేసి మిగిలిన ఉపాసన విద్యలు తెలిసిపోతుంది, త్వరగా సిద్ధిస్తుంది. ఈ దశ మహావిద్యల్లో శ్రీ విద్య ప్రధానంగా శంకరాచార్యుల వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రికోపాసకులు శ్రీ శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. మాఘమాసంలో వచ్చే నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. లలిత అమ్మవారు ఆమె అనామిక ఉంగరంను రాజముద్రగా శ్యామలాదేవికి ఇచ్చారు. రాజ్యభారమంతా పర్యవేక్షిస్తుంది కాబట్టి రాజ్యశ్యామల అంటారు. ఈమెను మాతాంగి అని కూడా పిలుస్తారు. అమ్మవారు కాళిదాసుకి బీజాక్షరాలు రాయడానికి వెనుకున్న కథని ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే కాళిదాసు శ్యామల దండకాన్ని ఎలా రచించారో కూడా తెలుసుకుందాం. కాళిదాసు ఒక గొర్రెల కాపరి. రాజుగారి దగ్గర ఉండే ఆస్థాన పండితుడు రాజుగారిని ఒకరోజు తన కూతురిని ఇచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అందుకే రాజుగారు ఒప్పుకోరు, తిరస్కరిస్తారు. అప్పుడు అతను ఆ పండితుడు కక్షపూర్వకంగా రాజుగారి కుమార్తెని ఒక సామాన్య వ్యక్తికి ఇచ్చి కట్టబెట్టాలని ఆలోచిస్తాడు. రాజుగారు మాత్రం తన కూతురు బాగా చదువుకుంది, అన్ని విద్యల్లో ప్రావీణ్యం పొందింది, ఒక్కగానొక కూతురు, తన అల్లుడును విద్యావంతునిగా తీసుకురావాలనుకుంటాడు. అన్ని విద్యలు తెలిసిన వాడై ఉంటే చాలనుకుంటాడు. ఎటువంటి రాజ్యం లేకపోయినా పర్వాలేదు, విద్యావంతుడైతే తన రాజ్యాన్ని పరిపాలిస్తాడు అని ఆశపడతాడు. కానీ దుర్బుద్ధితో ఉన్న పండితుడు మాత్రం రాకుమార్తెకి ఏమీ తెలియని ఒక వరుణ్ణి తీసుకురావాలని కాళిదాసును తీసుకుని వెళ్తాడు. కాళిదాసుకి గొర్రెలు కాయడం తప్ప వేరే పని తెలియదు, అసలు చదువుకోలేదు. అయినా కానీ అన్నీ తెలిసిన వాడిలాగా రాజు దర్బార్లోకి తీసుకువెళ్ళి రాకుమారితో వివాహం జరిపిస్తారు. మొదటి రోజు రాత్రి రాకుమార్తెకి అసలు విషయం తెలుస్తుంది. కాళిదాసుకి అసలు ఏమీ తెలియదని, విద్య రాదని అర్థమవుతుంది. అప్పుడు రాజకుమార్తె ఇలా చెప్తుంది కాళిదాసుతో, నీకు అసలు ఏ విద్య రాదని నాకు అర్థమయ్యింది. ఈ విషయం మా నాన్నగారికి తెలిసి తట్టుకోలేరు. విద్యావంతునిచ్చి పెళ్లి చేద్దామనుకున్నారు. అసలు ఏ విద్య రానోనిచ్చి చేశానని తెలిస్తే అయినా తట్టుకోలేరు అని చెప్పి కాళిదాసుతో ఈ విధంగా అంటుంది.
ఈ ఊరి చివర ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళు. అమ్మవారు ఇప్పుడు నగర పర్యటనకు వెళ్ళి ఉంటారు. అమ్మవారు వచ్చే సమయానికి గుడి లోపలికి వెళ్ళి గడియ పెట్టుకొని కూర్చుని ఉండు. అమ్మవారు వచ్చాక నేను చెబుతున్న ఈ రెండు మాటలు మాటలు మాత్రమే మాట్లాడు. కాళీ విద్య, కాళీ విద్య, ఈ రెండు మాటలు మాత్రమే మాట్లాడు, ఇంకేమీ మాట్లాడకు. అమ్మవారు నీకు విద్యను ప్రసాదించేంత వరకు అక్కడి నుంచి తిరిగి రాకు అని చెప్పి భర్తని పంపిస్తుంది. అప్పుడు కాళిదాసు అలాగే ఆలయానికి వెళ్ళి లోపలికి వెళ్ళి గడబెట్టుకుని కూర్చుని ఉంటాడు. అమ్మవారు వస్తుంది. తలుపులు తీద్దామని చూస్తే తలుపులు రావు. ఎవర్రా లోపలున్నది, తలుపులు తీయండి అని అడుగుతుంది. కాళిదాసు ఒకటే ఒక మాట, కాళీ విద్య, కాళీ విద్య అంటుంటాడు. అమ్మవారు ఎందుకురా తలుపులు పెట్టుకుని కూర్చున్నాం, తలుపు తీరా తలుపు తీరా అని ఎన్నోసార్లు అడుగుతుంది. కానీ కాళిదాసు అన్నిటికీ ఒకటే సమాధానం, కాళీ విద్య, కాళీ విద్య. ఆఖరికి అమ్మవారు ఇలా అంటుంది, నీకు అసలు ఏం కావాలరా, ఎందుకు లోన కూర్చున్నావు అని అడుగుతుంది. అప్పుడు కాళిదాసు కాళీ విద్య, కాళీ విద్య అంటుంటాడు. అప్పుడు అమ్మవారు ఇలా అంటుంది, సరే బయటికి రారా, నీకు విద్యను ప్రసాదిస్తాను అని. కానీ కాళిదాసు నమ్మడు. బయటకు వస్తే విద్య ఇస్తుందో లేదో, లోపలికి వచ్చి కూర్చుంటుంది, మరి నా పరిస్థితి ఏంటి అనుకుంటాడు. అందుకని ఆ తలుపుకి ఒక కన్నం ఉంటే ఆ కన్నంలో నుంచి నాలుకని బయటకు పెడతాడు. అప్పుడు అమ్మవారు ఆ నాలుకని ఒక చేత గట్టిగా లాగి పట్టుకొని నాలుక మీద బీజాక్షరాలు రాస్తుంది. అప్పుడు కాళిదాసు బయటకు వచ్చి శ్యామల దండకాన్ని చదువుతాడు. ఈ శ్యామల దండకాన్ని విన్నా చదివినా చదువు రాని వారికి, చదువులో ఆటంకం ఉన్నవారికి చదువు బాగా సిద్ధిస్తుంది. అలాగే మతిమరుపు ఉన్నవారికి ఈ శ్యామల దండకం చదవడం వల్ల మతిమరుపు తగ్గుతుంది. నిజంగా అమ్మవారు తలుచుకుంటే తలుపు తీయలేదా? తలుపు తీయడం పెద్ద విశేషం అమ్మవారికి. లోకాలనే పాలిస్తున్న అమ్మవారు తలుపులు తీసుకుని లోపలికి రాలేదా? కాళిదాసు శ్రద్ధని పట్టుదలని చూద్దామని అమ్మవారు అలా చేసిందే గాని అమ్మవారు లోనికి రాలేక కాదు. భగవంతుడి మీద మనకున్న భక్తి విశ్వాసాలు ఎంత ఎక్కువగా ఉంటాయో, మనం ఎంతగా విశ్వాసిస్తామో ఫలితం కూడా అంత చక్కగా ఉంటుంది. ముందు మనం మనిషిలా ప్రయత్నించి చూడాలి. అప్పుడే దేవుడు మనకి సహాయం అందిస్తాడు. మనం రాయిలా కూర్చొని ఉంటే ఆ భగవంతుడు కూడా రాయిలాగే ఉంటాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for your watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.